సూపర్ 6 అన్నారు, ఏమైంది? ఎందుకు ఇవ్వడం లేదు? ఇస్తానన్నావు కదా.
అన్నదాత సుఖీభవ అని చెప్పి నేను వేశారు కదండి, పడ్డాయండి?
పడినాయండి డబ్బులు మటుకు ఎంబడే పడిపోయినాయి. చాలా హ్యాపీగా ఉన్నాం ఆ డబ్బుల విషయంలో మటుకి. అంతకుముందు గత ప్రభుత్వం అయితే డబ్బులు నెల నెలలు ఎదురు చూసాం. అంతకుముందు నెల నెలలు పడలా, నెల నెలలు పడలేదు. సంక్రాంతి పండగ అంటే కూడా తెలియలేదు అసలు. ఓ సంవత్సరం అయితే డబ్బులు లేక.
లేదు, జగన్ వచ్చేస్తాడంటగా వచ్చే ఎన్నికల్లో.
ఇంకాడా మమ్మల్ని చంపడానికి?
లేదు లేదు, అది బాగా చూసుకుంటాడంట, డబ్బులు వేస్తాడంట బాగా.
ఏడా చేస్తాడు, ఇప్పుడే చేశాడు. ఇంకా ఇంకా ఉండే ఇప్పుడు దాకా ఉండాడితే అయిపోయేవాళ్ళం మేము. ఇంకెందుకు?
మరి ఇప్పుడు పెద్దోళ్ళంతా ఇబ్బంది పడిపోతున్నారు, నా పరిపాలన కోసం ఎదురు చూస్తున్నారు, నేనే వస్తాను, 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉంటా అంటున్నారు.
అబ్బో అధికారం మేకు పెడతాడు దేవుడయ్యా నాయనా బాబా.
చంద్రబాబు అసలు ఏం చేయట్లేదు, జగనే దేవుడు అంట.
దేవుడు ఆయన తీసాయి, ఈయనే దేవుడు. ఇంకా ఆయన మాట అసలు ఎత్తబాకు.
గ్యాస్ బండే పడ్డాయి.
గ్యాస్ పథకం పెట్టడం వల్ల మహిళలకు ఏ విధంగా ఉపయోగపడుతుందమ్మా?
ఉపయోగపడింది, ఎందుకు ఉపయోగపడదు? ఇప్పుడు కట్టెల పొయ్యి తెచ్చి వండుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు గ్యాస్ అనుకో, మనం ఎనీ టైం ఎప్పుడు లేసినా ఎక్కడికి వెళ్ళొచ్చు, ఎనీ టైం వండుకో, ఎప్పుడైనా వండుకోవచ్చు. ఇప్పుడు కట్టెల పొయ్యి అంటే మనకి ఇబ్బంది పడతాం కదా నైట్ టైము. ఇప్పుడు గ్యాస్ ఇంట్లో అనుకూలంగా ఉండిద్ది కాబట్టి మనం వండుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
బాగానే ఉందండి. అంటే మరి ఈ ప్రభుత్వం వచ్చాక బాగానే ఉంది.